వేడుక ఏదైనా ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వరుసగా ప్రాజెక్టులకు సంబంధించినటువంటి ప్రకటనలు వస్తున్నాయి పెట్టుబడులకు సంబంధించినటువంటి భారీ లిస్టు కూడా రిలీజ్ చేస్తున్నారు కొన్ని కొన్ని ఒప్పందాలు ఎంఓయూలు కూడా కుదురుతున్నాయి అయితే ఇవన్నీ ఎంతవరకు మెటీరియలైజ్ అవుతున్నాయి అవ్వడం ద్వారా రాష్ట్రానికి కలిసి వచ్చేటువంటి ఏంటి ప్రధానంగా ఉద్యోగ కల్పన అనేది ముఖ్యమైన ఎజెండాగా కూటమి ప్రభుత్వం చెబుతోంది ఆ దిశగా అడుగులు పడుతున్నాయా లేదా ఈ అంశాన్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం మనతో పాటు సుబ్రహ్మణ్యం గారి అనలిస్ట్ ఉన్నారు సుబ్రహ్మణ్యం గారు నమస్కారం నమస్తే సార్ గవర్నమెంట్ ఏర్పడినప్పటి నుంచి ముఖ్యమంత్రి గారు కావచ్చు ఉప ముఖ్యమంత్రి కావచ్చు ముఖ్యంగా ఐటీ మినిస్టర్ నారా లోకేష్ గారు వరుసగా పైన ఫోకస్ పెడుతున్నారు పెద్ద పెద్ద కంపెనీలు తీసుకొస్తున్నారు ఇండస్ట్రీస్ కి సంబంధించినటువంటి లిస్టులు పేరు చూస్తే చాలా పెద్ద పెద్ద కంపెనీలు వస్తున్నాయి ఇంటర్నేషనల్ లెవెల్ మల్టీ మల్టీనేషనల్ కంపెనీలు ఇవన్నీ వస్తున్నాయి సో ఆల్మోస్ట్ ఏడో నెలకు వచ్చేసింది గవర్నమెంట్ అసలు ఎన్ని రియలైజ్ అయినాయి విపక్షం చేస్తున్నటువంటి ప్రధాన ఆరోపణ గతంలో కూడా ఇలాగే హడావుడి చేశారు ఏది మెటీరియలైజ్ కాలేదు అని విమర్శించారు అవును సార్ సో అసలు ఏంటి వాస్తవం ఏంటి ఇప్పుడు రోజు చేసుకున్న ఒప్పందాలు ఏంటి వాటి సైజ్ ఎంత అవి అమల్లోకి వెళ్లే దిశగా అసలు అడుగులు పడుతున్నాయా సరే ఇప్పుడు రాష్ట్రానికి మన ఆంధ్రప్రదేశ్ పరిస్థితి మీరు చూసినారంటే ముఖ్యంగా ఆర్థికంగా చాలా వెనకబడిపోయినటువంటి రాష్ట్రం ఇక్కడ ఆర్థిక వృద్ధి జరగాలంటే పరిశ్రమలు రావాలి ఉద్యోగ కల్పన జరగాల ప్రభుత్వం వచ్చిన గత ఆరు నెలలు పూర్తిగా తీసుకుంటే మనం కూడా చాలా వీడియోల గురించి మాట్లాడినాము చాలా ఇన్నాం కూడా కానీ గవర్నమెంట్ దగ్గర నుంచి అప్రూవల్ అయిపోయి ఇంకా మొదలుపెట్టి వాటికి టైం లైన్స్ విధించినటువంటి కంపెనీలు తొమ్మిది కంపెనీలు ఓకే వీటి ద్వారా రాష్ట్రానికి వస్తున్నటువంటి పెట్టుబడులు మొత్తం వచ్చేసి లక్ష ఎనభై వేల కోట్ల చిల్లర లక్ష ఎనభై రెండు వేల కోట్ల నూట అరవై నాలుగు వీటి వల్ల మన ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఉద్యోగ కల్పన రెండు లక్షల అరవై ఆరు వేల మందికి చిల్లరకి జరిగే అవకాశం ఉంది వాటిల్లో మొట్టమొదటి మనం చూసినామంటే మొదటి నుంచి మాట్లాడుతుండేటటువంటి కంపెనీ బీపీసీఎల్ భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ రామాయపట్నం నెల్లూరు దగ్గర తొంభై వేల కోట్లతో ఇంచుమించు రెండు వేల ఉద్యోగాలు వస్తాయి ఆరు వేల ఎకరాల్లో పెడుతున్నారు దీన్ని గాన కంప్లీట్ చేస్తే ఇప్పుడు తొమ్మిది నుంచి పదకొండు మిలియన్ల మెట్రిక్ టన్నుల చమురుని శుద్ధి చేసేటటువంటి కెపాసిటీ వస్తుంది అది పూర్తయిందంటే మొత్తం ఇరవై మూడు వేల మెట్రిక్ మిలియన్ల మెట్రిక్ టన్నులు చమురుని శుద్ధి చేసే కెపాసిటీ రాష్ట్రం మొత్తానికి వస్తుంది అలా జరిగిందంటే దేశంలోనే గుజరాత్ తర్వాత చమురును శుద్ధి చేసే ఎక్కువ కెపాసిటీ ఉన్న రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ అవతరిస్తుంది అది ఒక గొప్ప పేరు సో ఇది ఒకటి పాటు ఇప్పుడు కో అని చెప్పి సౌదీ అరేబియా అది డిస్కషన్ లో నడుస్తుంది సార్ అది కూడా టైఅప్ అయితే ఇంకా ఈ కెపాసిటీ పెరిగే అవకాశం అది టైఅప్ అయిందంటే ఇంకా కెపాసిటీ పెరుగుతుంది దాని పక్కనే కానీ ఇచ్చినారంటే ఇంకా కెపాసిటీ పెరుగుతుంది ఇప్పుడు ఇది అప్రూవల్ అయిపోయింది వర్క్ స్టార్ట్ అవుతుంది ఈ ప్రాజెక్ట్ వచ్చి రెండు వేల ముప్పైకి పూర్తవుతుంది దీంట్లో గవర్నమెంట్ వాళ్ళకి ఇస్తున్న ప్రోత్సాహాలు వచ్చి ఇంచుమించు డెబ్బై మూడు వేల కోట్ల వరకు ఉంటుంది ఓకే అదే గవర్నమెంట్కి ఈ సంస్థ పెట్టడం ద్వారా రాబోయే ఇరవై సంవత్సరాల్లో కడిగ మేలు ఏంటంటే ఒక ఎనభై మూడు ఎనభై ఐదు వేల కోట్ల మేలు జరుగుతుంది ఓకే సో ఇది ఒక ప్రాజెక్టు నెక్స్ట్ మీరు తీసుకున్నారంటే టీసీఎస్ టాటా కన్సల్టెన్సీ ఎనభై కోట్ల పెట్టుబడితో రెండు వేల మందికి ఉద్యోగం ఇది వచ్చేసి వర్క్ జూన్ లో నుంచే స్టార్ట్ అయిపోతుంది జాబ్స్ ఆల్రెడీ ఒక ఆఫీస్ కూడా చూసి ఆఫీస్ ఉంది రెంట్ బిల్డింగ్ కింద తీసుకుందా జూన్ లో నుంచే ఉద్యోగాలు ఇవ్వడం మొదలు పెడతారు ఇది వచ్చేసి మధురవాడ వైజాగ్ తర్వాత మీరు చూసినారంటే ఆజాద్ ఇండియా మొబిలిటీ అనేసి ఒకటి సత్యసాయి జిల్లాలో పెడుతున్నారు ఇది ఏంటంటే సార్ ఓల్వో బస్సులు ఇసుజు బస్సులు వాటికి బాడీస్ తయారు చేసేటటువంటి ఒక సంస్థ ఎలక్ట్రిక్ ఆటోస్ కి వాటికి ఇది సంస్థ బెంగళూరు మీద అనే స్టాంప్ ఉంటుంది అవును సో ఆ బాడీ బిల్డింగ్ చేసేటటువంటి ఒక కంపెనీ ఇది వచ్చి ఒక డెబ్బై ఎకరాల స్థలంలో ఆల్రెడీ వాళ్ళకి ఒక సంస్థ కర్ణాటకలో ఉంది ఇది రెండో సంస్థ అది పూర్తి ఇంచుమించు పదిహేను వేల బస్సులు ఆల్మోస్ట్ సంవత్సరానికి తర్వాత కొంత ఆ వర్క్ పరంగా వస్తుంది దానికి సంబంధిత వేరే కంపెనీలు కూడా వస్తాయి ఇప్పుడు దీని వర్క్ ఆల్రెడీ స్టార్ట్ అయింది ఇది సత్యసాయి జిల్లాకి సంబంధించింది రాయలసీమ రాయలసీమ తర్వాత మీరు చూసినారంటే ఈ గ్రీన్ హైడ్రోజన్ గ్రీన్ అమోనియా కాకినాడలో వస్తున్నటువంటి రెండు ప్రాజెక్టులు దీనివల్ల ఇంచుమించు నాలుగు నుంచి ఐదు వేల మందికి ఉద్యోగాలు వచ్చేటటువంటి ఒక అవకాశం అది కాకుండా బిల్డ్ అని చెప్పేసి ఇంకొక కంపెనీ అనకాపల్లి ఓకే అది కాకుండా ఇంకొకటి మేజరు రెండు రంగాల్లో ఇది జరుగుతుంది సార్ ఒకటి వచ్చేసి పారిశ్రామిక రంగం ఇంకోటి వచ్చేసి మనకు సంబంధించి బాగా ఫోకస్ చేస్తున్నారు ఇంకొక రెండు కంపెనీలు రెన్యూబుల్ ఎనర్జీకి సంబంధించి తర్వాత ఈ టాటా పవర్ కి సంబంధించి కర్నూలు వస్తుంది సో రేపు ప్రధానమంత్రి వస్తారు అని చెప్తున్న గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్ వస్తే అది ఒక లక్ష కోట్లు లెక్క చెప్తున్నారు అవును అంటే అది కాకుండా అది కాకుండా ఇవి ఇవి ఆల్రెడీ మెటీరియల్ అయిపోయినట్టు అంటే అప్రూవల్ అయిపోయి వర్క్ స్టార్ట్ అయిపోయినట్టు సో అది కాకుండా ఇంకొకటి వచ్చేసి కంప్రెస్డ్ బయోగ్యాస్ సిబిజి సిబిజీ దీని ద్వారా ఇంచుమించు అరవై ఐదు వేల కోట్ల పెట్టుబడి రిలయన్స్ రిలయన్స్ ఒక రెండున్నర లక్షల మందికి ఉద్యోగాలు ఇది ఐదు వందల గోబర్ గ్యాస్ ప్లాంట్ ఇది ఇంటీరియర్ ప్లేసెస్ రూరల్ ఏరియాస్ మీద రూరల్ ఏరియా మీద వస్తుంది లేబర్ వర్క్ ఎక్కువ వస్తుంది ఇది కంప్రెస్డ్ బయోగ్యాస్ ఇది ఐదు వందల ప్లాంట్లు ఇది సో ఇక్కడ వరకు అప్రూవల్స్ పూర్తయినాయి సార్ ఇటు వర్క్ కి క్లియరెన్స్ దొరికింది సో ఒక ఆరు నెలల్లో తొమ్మిది కంపెనీలు లక్ష ఎనభై రెండు వేల కోట్ల పెట్టుబడి రెండు లక్షల అరవై ఆరు కంపెనీలు కాదు ఓన్లీ పెద్ద ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో అవి క్యాలిక్యులేట్ చేస్తే లక్ష ఎనభై వేల కోట్లు దాటుతుంది అవును అవును ఈ ఆరు నెలల మిగతా అన్ని డిస్కషన్ స్టేజ్ లో ఉన్నాయి కొన్ని ఎంఓస్ ఇప్పుడు గూగుల్ కూడా ఎంఓయూ అయింది కానీ కంప్లీట్ క్లియరెన్స్ ఇంకా రాలా గూగుల్ వైజాగ్ లో మీరు చూసినట్టు ఎంఓ అయింది డేటా సెంటర్స్ డేటా సెంటర్స్ కి ఇంకా క్లియర్ కావాలి సో గవర్నమెంట్ నుంచి క్లియర్ అయిపోయి వాటికి టైం లైన్స్ సెట్ చేసి వదిలినటువంటి కంపెనీలు ఆరు నెలలలో తొమ్మిది రెండు లక్షల అరవై ఆరు వేల మందికి ఉద్యోగాలు సో ఇవన్నీ వచ్చినాయంటే వాటికి సంబంధిత మిగతా రంగాలు రావడం ఇంకొకటి అసలు ఈ ఈ ప్రాజెక్ట్లో వస్తున్నటువంటి విధానం చూస్తే కూడా స్టేట్లో ఏదో ఒక పక్కన ఒక జిల్లాలకు ఒక ప్రాంతానికి పరిమితమైనటువంటి దాఖలాలు కనిపించడం లేదు అవును కరెక్టే కదా అంతే సరే ఇప్పుడు దాన్ని ఎలా చూడాలంటే ఇప్పుడు నేను పెట్టాలన్నా కూడా అంటే ఫోర్స్ఫుల్ ఫిట్ అంటారు ఇప్పుడు ఒక ప్రదేశంలో ఇప్పుడు కర్నూలు అంతా ఒక రెన్యూబుల్ ఎనర్జీకి కేంద్రంగా చేయాలనుకున్నప్పుడు అక్కడ ఒక రెన్యూబుల్ ఎనర్జీ తీసుకొచ్చి ఇంకేదో మూలంకు దగ్గర లేదంటే అనుకూలంగా లేని దగ్గర అలా పెట్టడం కరెక్ట్ కాదు కదా అక్కడ ఉన్న నైసర్గిక స్వరూపం వాతావరణ పరిస్థితులు అక్కడ ఉన్నటువంటి వనరులు వాటి అన్నిటికీ అనుకూలంగా దేనికి సంబంధించింది అక్కడ పెట్టాల ఓకే ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు చూసినారంటే కాకినాడ దగ్గర ఈ గ్రీన్ హైడ్రోజను గ్రీన్ అమోనియా అదంతా కొంచెం ఇంధనానికి సంబంధించిన కొంచెం ఈ రెన్యూబుల్ ఎనర్జీ సంబంధించి ఇక్కడ ఎక్కడ కర్నూలు దగ్గర తర్వాత ఇప్పుడు మీరు ఆజాద్ ఇండియా మొబిలిటీ చూసినారంటే సత్యసాయి జిల్లా అటు పక్క అంతా చిత్తూరు జిల్లా అదంతా మ్యానుఫాక్చరింగ్ హార్డ్వేర్ అది ఇది సో ఈ రకంగా చూడాలి మనం దాన్ని వైజాగ్ లో చూస్తే సాఫ్ట్వేర్ టీసీ ఇప్పుడు ఇవన్నీ కూడా ఆల్రెడీ అప్రూవల్ అయిపోయి పనులు మొదలైన వర్క్ స్టార్ట్ అయిపోయేటటువంటి పరిస్థితి రాబోయే రోజుల్లో ఏం ఆటంకాలు ఉండవు ప్రభుత్వం ఇంకేం ఆటంకాలు ఉండవు సార్ అంటే అప్రూవల్స్ అయిపోయినాయి వాళ్ళు వర్క్ స్టార్ట్ చేస్తారు ల్యాండ్ అలొకేషన్ కూడా జరిగిపోయింది వీటికి ఇంకా వాళ్ళు పోయి పని చేసుకోవడమే విమర్శలను పట్టించుకోవాల్సిన అవసరం నిజమైనటువంటి ఒప్పందాలు కావు ఈ ప్రచారం అంతా పక్కన పెట్టేయాలి లేదు సార్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం అనుకుందాము గత ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల్లో ఇన్ని కంపెనీలు వచ్చినట్టు కానీ వాళ్ళు చెప్పలేదు మనం ఉన్నారు కదా రివర్స్ టెండరింగ్ లో బిజీగా రివర్స్ రివర్స్ టెండరింగ్ టెండరింగ్ అప్పుడు జరిగిన పనిలో తర్వాత ఏదో పగల కొట్టడాలు సో తర్వాత వాటిల్లో వాళ్ళ ప్రయారిటీస్ వేరున్నాయి ఇప్పుడు వేళ ప్రయారిటీస్ వచ్చేసి ఇప్పుడు ఎలా అయితే రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలన్నదే పాయింట్ గా జరుగుతున్నటువంటి ఒక ప్రయత్నం సో ఎవరైనా సరే సార్ ఇప్పుడు నా పాయింట్ ఏమంటే అంటే వైఎస్ఆర్సీపీ కావచ్చు టీడీపీ కావచ్చు బీజేపీ కావచ్చు జనసేన కావచ్చు ఇప్పుడు ఈ కంపెనీలు అన్ని వచ్చినాయంటే మళ్ళా ఒక అనాగరిక ఆలోచనతో ఒక ఆటవిక ఆలోచన విధానంతో ఆ అయినప్పుడు చూద్దాంలే పట్టినప్పుడు చూద్దాంలే పద్ధతి కాదది అసలు నాయకులు చెడ్డోళ్ళు కాదు సార్ ప్రజల చెడ్డోళ్ళు ప్రజల ఆలోచన ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం అనుకుందాము మన రాష్ట్రం మొత్తం కలిసి ఎంతమంది రాజకీయ నాయకులు ఉంటారు సార్ కీ పొజిషన్లో ఉన్నవాళ్ళు ఒక ఒక పదివేల మంది ఉంటారా ఫర్ ఎగ్జాంపుల్ ఒక పదివేల మంది ఉంటారా పదివేల మంది ఐదు కోట్ల మంది జనాలు గొర్రెలు చేస్తున్నారు ఎంత దురదృష్టకరమైన పరిస్థితి కాబట్టి తెలివితేటలు పెంచుకోవాల్సిన జనమే జనాలు తెలుగుతేటలు పెంచుకోవాలా ఇప్పుడు ఐదు కోట్ల మంది జనాలు తెలుగులు పెరిగితే ఈ పదివేల మంది ఏమి చేయలేరు వీళ్ళకి అనుగుణంగా వాళ్ళు నడుచుకోవాల్సి వస్తుంది ఇప్పుడు చెప్పేవాడు వంద చెప్తాడు సార్ చెప్పేవాడు హరికథలు వంద చెప్తాడు వినేవాడికి ఉండాలి కదా విజ్ఞానం జ్ఞానం విజ్ఞానం అన్ని ఉండాలా సో ప్రజలు ఎవరైనా సరే ఇప్పుడు రేపు దీంట్లో ఇప్పుడు చేసే దాంట్లో కూడా ఎక్కడ ఉంటే ఎత్తు చూపించు పదే పదే చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారు ప్రజలు మీరు చెప్పండి మీరు చెప్పండి వేసేసి మీ బాధ్యత అయిపోయిందని అనుకోవద్దు మీరు మమ్మల్ని సక్రమైన మార్గంలో నడపండి అంత అనుభవం ఉన్న వ్యక్తే చెప్తున్నాడు నాకు అన్ని తెలిసేసి అని అనుకుంటా ఓట్లేసిన నా పొజిషన్ వచ్చేసి మీరు ఏడన్నా చావండి నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తానని ఆలోచన లేదు కదా సో ప్రజలు మారాలా ప్రజలు మారి వీళ్ళు తప్పు చేస్తే ఎత్తు చూపించండి కానీ చేసే మంచి పనిని అభినందించండి ఒకవేళ ఓపెన్ గా కాకపోయినా మనసులో అన్నా ఫీల్ అవ్వండి రేపు ఓపెన్ గా బయటపడతారు చూడాలి థ్యాంక్ యూ సుబ్రహ్మణ్యం గారు ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యంగా కూటమి ప్రభుత్వం గత ఆరు నెలల్లో చేసుకున్నటువంటి ఒప్పందాల్లో మెటీరియలైజ్ అయినటువంటి అంశాలని చూస్తే కనుక దాదాపు లక్ష ఎనభై రెండు వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి పనులు రాష్ట్రంలో శరవేగంగా మొదలవుతున్నాయి రాబోయేటువంటి రోజుల్లో ఇవి పూర్తి స్థాయి రియలైజేషన్ కనుక జరిగితే అనేక ఉద్యోగాలు రావడంతో పాటు రాష్ట్ర ఆర్థిక స్వరూపం మారే అవకాశం ఉంటుందని సుబ్రహ్మణ్యం గారు విశ్లేషిస్తున్నారు ఇది స్పెషల్ డిస్కషన్ కీప్ వాచింగ్ సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కాంటాక్ట్ చేయండి